To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ దీపని ఓదారుస్తూ ఉంటాడు. దీప, ఇలాంటప్పుడు నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే కడుపులో బిడ్డకి ప్రమాదం. బావా, నేను ఆలోచించేది నా తల్లి గురించి, నువ్వేమో నీ బిడ్డ గురించి ఆలోచిస్తున్నావా? అది కాదు దీప. బావా, ఆ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదు, నేను. నేనిప్పుడు అమ్మని కాపాడగలను, కానీ ఈ విషయాన్ని మనం బయట పెట్టలేము. అప్పుడు అమ్మని ఎలా కాపాడుకోగలం? మొట్టమొదటిసారిగా నాకు నేనే నీ కన్న కూతుర్నమ్మా, నేను నిన్ను కాపాడుతాను అని చెప్పాలి అనిపిస్తుంది. ఇప్పుడు అమ్మకేమవుతుందనని టెన్షన్తో నా మనసంతా ఉక్కిరి బిక్కిరిగా ఉంది అని వెనకాలనే ఇక కార్తీక్, దీపా, మన నోటితో నిజం చెప్పడం కాదు, జ్యోత్స్న నోటితోనే తను ఇంటి వారసురాలు కాదు అన్న నిజాన్ని బయట పెట్టిస్తాను. ఏంటి బావా నువ్వు అంటుంది? అవును దీపా, అలాగే పారు జ్యోత్స్న చేసిన తప్పులన్నీ వాళ్ళు ఒప్పుకునేలా చేస్తాను. అత్త ప్రాణాల్ని ఎలా అయినా మనం కాపాడుకుందాము. నువ్వే అత్తకి బోన్ మేరో ఇచ్చేలాగా నేను చేస్తాను. అత్తకేమీ కాదు దీపా. బావా, మనం అన్నీ అనుకున్నట్టు జరుగుతాయా? ఖచ్చితంగా జరుగుతాయి, చూస్తూ ఉండు. జ్యోత్స్న ఖచ్చితంగా నిజాన్ని బయట పెడుతుంది. ఈరోజు జ్యోత్స్న ఇంటి నుంచి పారిపోవాలనుకుంది. మావయ్యకి అలాగే తాతకి జ్యోత్స్నని పట్టించాను. ఈ పాటికి వాళ్ళకి అనుమానం మొదలైంది. ఖచ్చితంగా వాళ్ళకి నిజం కూడా తెలుస్తుంది. నువ్వేం భయపడకు అని కార్తీక్ ఓదారుస్తూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన ఉదయం అవుతుంది. పారిజాతం జ్యోత్స్నని బాగా తిడుతూ ఉంటుంది. గ్రాని, నీకైనా పిచ్చి పట్టిందా? నువ్వు నన్ను తిడుతున్నావు. తిట్టడం కాదే, నువ్వు చేసిన పనికి నిన్ను చంపేయాలంత కోపం వస్తుంది గ్రాని. లేకపోతే పారిపోయిందనివి సైలెంట్గా పారిపోకుండా ఆ కార్తీక్ గడి కంట పట్టవెందుకు, ఇందులో నన్నెందుకు ఇరికించడం? గ్రాని, బావ ఇంట్లో ఉంటాడని నాకేం తెలుసు? ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియట్లేదు. నాకేమీ అర్థం కావట్లేదు. ఉసి, ఈ సమస్య నుంచి బయటపడటం పక్కన పెట్టు. ముందు నువ్వు చేసే తప్పులకి ఎక్కడ మనమే నిజం చెప్పేస్తామనని భయంగా ఉంది. గ్రాని, అవును, మీ తాత రాత్రి ఏమన్నాడో గుర్తుందిగా? అసలు నువ్వు సుమిత్ర కూతురువేనా అని అడిగాడు. ఈ పాటికి వాళ్ళందరికీ నీ మీద అనుమానం మొదలయ్యే ఉంటుంది. బోన్ మోరే ఇవ్వడం కోసం నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోయావని. ఇప్పుడు వాళ్ళందరికీ నీ మీద డౌట్గా ఉంటుంది. ఈ టైంలో నువ్వేం చేసినా అందరికీ దొరికిపోతావు. అందుకే జాగ్రత్తగా ఉండడం మంచిది. మీ తాత కాళ్ళ మీద పడి త తప్పంతా నాదే, నేనే ఇదంతా చేశానని ఏదో ఒకటి చెప్పి నిజం చెప్ ఒప్పుకుంటాను. కనీసం మీ తాత క్షమించైనా మనల్ని వదిలేస్తాడు. ఏంటి పారిజాతం గారు, తప్పైపోయిందని మీరు తాతయ్య గారి కాళ్ళ మీద పట్టమేంటి అని దీప అంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతారు. ఇదెప్పుడొచ్చింది? ఇది మన మాటలు వినుంటుందా అని ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటారు. నీకెన్నిసార్లు చెప్పామే రూమ్లోకి సడన్గా రావద్దు అని, డోర్ కొట్టి రమ్మని చెప్పాం కదా.
పారిజాతం గారు, డోర్ కొడదామని అనుకున్నాను, కానీ మీరు తప్పైపోయి క్షమించమని కాళ్ళ మీద పడతాను అన్న మాట మాట్లాడారు. ఆ మాట ఎందుకన్నారా? మీరేదో తప్పు చేసి ఉన్నారేమో అని అనిపించింది, అందుకే డైరెక్ట్గా లోపలికి వచ్చాను. చూడు, అది మాకు సంబంధించిన విషయం, నువ్వు మధ్యలో ఇన్వాల్వ్ అవ్వద్దు. అవునా, సరేలే, ఏ రోజైనా తప్పన్నది బయటపడుతుంది కదా. మీకు ముందుంది ముసల పండగ అని మా బావ ముందే చెప్పాడు. మీ నోటితోనే అన్ని నిజాలు బయట పెడతాను అని. అది ఇదేనన్నమాట. బావ నీతో ఏం చెప్పాడు? బావకి అసలేం తెలుసు, నీకేం తెలుసు, మర్యాదగా చెప్పు అని వెనకాలనే మీరిప్పుడు దేని గురించి మాట్లాడుకుంటున్నారో దాని గురించే అని దీప కాఫీ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న దీప ఇలా మాట్లాడుతున్నప్పుడల్లా దీపకి బావకి నిజం తెలుసేమో అనిపిస్తుంది. ఇప్పుడు దీప మాటలు వింటుంటే ఖచ్చితంగా దీపకి నిజం తెలుసు అనిపిస్తుంది. తెలిసి కూడా బావ దీప సైలెంట్గా ఎందుకున్నారు, ఏం అర్థం కావట్లేదే అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటే ఇక పక్కనున్న పారిజాతం, అసలు దీప ఏం మాట్లాడి వెళ్ళిందే నాకు అర్థం కావట్లేదు, నీ మట్టి బుర్రకి అర్థం కాదులే, కాఫీ తెచ్చిందిగా తాగు అంటూ జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక పక్కన సుమిత్ర అయితే కిందకి వస్తూ ఉంటుంది. అప్పుడే దీప, అమ్మ మీరు ఎందుకు కిందకు వచ్చారు, మీరు వెళ్ళి మీ గదిలోనే ఉండండి, నేను మీకేం కావాలో తీసుకొచ్చి ఇస్తాను, మీకు నేను అన్ని సేవలు చేస్తాను, మీరే పని చేయడానికి వీల్లేదు. దీపా, ఇప్పుడు సేవలు చేయాల్సిందే నీకు, నాకు కాదు. అయినా కడుపుతో ఉంది నువ్వు, నేను కాదు. మరి నువ్వు నాకు సేవలు చేయడం ఏంటి? అది కాదమ్మా, నిన్న డాక్టర్ గారు వచ్చారు కదా, మీరు కళ్ళు తిరిగి పడిపోయారు కదా, అదేదో నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయాను, దానికే ఇంత చెయ్యాలా? లేదు సుమిత్ర, దీప చెప్పింది నిజమే, కొన్ని రోజులు నువ్వు మంచం మీద నుంచి కిందకి దిగడానికి వీల్లేదు. ఏంటండి మీరు కూడా చిన్నపిల్లల్లాగా? దశరథ చిన్న చెప్పడం కాదమ్మా, ఈ ఇంటి పెద్దగా నీకు మామగారిగా నేను కూడా చెప్తున్నాను, నువ్వు కిందకి దిగి ఒక్క పని కూడా చేయడానికి వీల్లేదు. దీపే అన్ని పనులు చేస్తుంది. అలాగే మేమందరం ఉన్నాం కదా, నీకేం కావాలో చెప్పు. మావయ్య గారు మీరు కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? అత్త, మావయ్య, తాత చెప్పడం కాదు, నీ మేనల్లుడు కూడా ఈ మాటే చెప్తున్నాడు. ఏమైందిరా మీ అందరికీ? మీ అందరూ నాకెందుకు ఇలాంటి మాటలన్నీ చెప్తున్నారు? మీరెందుకు నన్ను కంటికి రెప్పలా చూస్తూ చూడాలి అనుకుంటున్నారు అని వెనకాలనే ఇక అక్కడే ఉన్న జ్యోత్స్న పారిజాతం, ఎందుకంటే నీ ఆరోగ్యం బాగాలేదు కదా సుమిత్ర, నీ ప్రాణానికి ప్రమాదమని డాక్టర్ చెప్పారు కదా, అందుకే అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ పారిజాతం వైపు కోపంగా చూస్తారు. ఇక సుమిత్ర, ఏంటండి అత్తయ్య గారు ఏమంటున్నారు? నా ప్రాణానికి ప్రమాదం ఏంటి? డాక్టర్ గారు అసలు ఏం చెప్పారు? నాకేమైందని చెప్పారు అని వెనకాలనే ఇక శివనారాయణ, అదేం లేదులే అమ్మ సుమిత్ర, పారిజాతం నోటుకొచ్చింది వాగుతుందిలే, అని అనగానే, లేదు అత్తయ్య మాట్లాడుతుందంటే ఖచ్చితంగా ఏదో జరిగింది, మీ అందరూ కలిసి నా దగ్గర ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు. అత్తయ్య మీరు చెప్పండి, నాకేమైంది చెప్పండి అని అనగానే సుమిత్ర, అది సుమిత్ర నీకు బ్రెయిన్ క్యాన్సర్ అని డాక్టర్ చెప్పారు, బ్లడ్ క్యాన్సర్ అని. ఏంటత్తయ్య మీరు అంటుంది? అవును, దానికి మందు జ్యోత్స్న బ్రో బోన్ మ్యారోనే అంట డాక్టర్ చెప్పారు, లేకపోతే నీ ప్రాణానికే ప్రమాదం అన్నారు. ఏంటి నాకు బ్లడ్ క్యాన్సరా? నా కూతురు బోన్ మ్యారోతోనే నేను బ్రతుకుతానా? వద్దు, అలా చేస్తే జ్యోత్స్న ప్రాణానికే ప్రమాదం కలిగించవచ్చు. జ్యోత్స్నకి ఇంకా పెళ్ళి కూడా కాలేదు. వద్దండి, నా జబ్బుకి నేను ఎన్ని రోజులు బ్రతుకుతానో అన్ని రోజులు బ్రతుకుతాను, నాకేమైనా పర్వాలేదు, కానీ నా కూతురు బోన్ మ్యారో మాత్రం నాకు వద్దు. అలా చేస్తే జ్యోత్స్నకేమైనా అయితే ఈ తల్లి తట్టుకోలేదు, వద్దండి అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న అమ్మయ్య మమ్మీ ఒప్పుకోలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే పారిజాతం సుమిత్రకు కూడా ఈ విషయంలో ఇష్టం లేదు. సుమిత్ర చెప్తుంది కదండి, ఇక ఈ ఆపరేషన్ అవన్నీ ఎందుకు, డాక్టర్కి ఫోన్ చేసి చెప్పేయండి పారిజాతం అని శివనారాయణ గట్టిగా అరుస్తాడు. పిన్ని, సుమిత్ర కన్న కూతురు మీద ప్రేమతో అలా మాట్లాడుతుంది, అర్థం చేసుకోకుండా నువ్వెలా ఇలా మాట్లాడుతున్నావు? ఎందుకంటే ఈ పారిజాతానికి తల్లి ప్రేమ ఉంటేనే కదా ఎప్పుడో బిడ్డని వదిలేసింది, అందుకే అలా మాట్లాడుతుంది అని శివనారాయణ అనగానే కార్తీక్ కరెక్ట్గా చెప్పావు తాత, అయినా జ్యోత్స్న ఈ మాటకి ఎందుకు ఒప్పుకుంటుంది? అత్తకి జ్యోత్స్న మీద ఎంత ప్రేమ ఉందో జ్యోత్స్న కూడా ఆ ప్రేమ అత్త మీద ఉంటుంది కదా. జ్యోత్స్న ఏంటి మాట్లాడదు? నేను ఇంట్లోంచి కూడా వెళ్ళిపోయావు, ఇప్పుడు ఏమీ మాట్లాడకపోతే మాకు తాత అనుమానమే మాకు కూడా వస్తుంది, అసలు నువ్వు నిజంగా అత్తకి కూతురువా కాదా అని అని వెనకాలనే కార్తీక్ ఒక్కసారిగా ఆ మాట అనడంతో బావా నువ్వలా రియాక్ట్ అవుతావేంటి? మమ్మీ నీ ప్రాణానికి ఏమీ కాదు, నేను నీకు బోన్ మ్యారోని ఇస్తాను, నువ్వు మాతో ఉండడమే మా అందరికీ కావాలి. అవును మమ్మీ, ఆపరేషన్కి నిన్ను ప్రిపేర్ చేయమని చెప్పారు, ఎలాగో నిజం తెలిసింది, ఇక ఆపరేషన్కి రెడీ అవ్వడమే బెటర్ అని దశరథ అలాగే శివనారాయణ అంటారు. గ్రాని నన్ను సేవ్ చేయకుండా అడ్డంగా ఇరికించావు, కనీసం టైం అయినా ఉంది, ఈలోపు ఏదో ఒకటి ఆలోచించుకుందాం అనుకున్నాను, ఇంతలోనే పెంట పెంట చేసావు గ్రాని అని జ్యోత్స్న పారిజాతం చూసి అనుకుంటూ ఇక దీప వైపు చూస్తుంది. ఇప్పుడు మమ్మీకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేయాల్సింది దీపది, నాది కాదు. ఇప్పుడు ఈ విషయం ఎలా బయటపడుతుందో ఏంటో అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక దీప, బావా ఇప్పుడు జ్యోత్స్న బోన్ మ్యారో అమ్మకి సరిపోదు కదా. సరిపోదు మరదలా, చివరి వరకు నిజం జ్యోత్స్న నిజాన్ని బయట పెట్టలేదు, బయట పెట్టకుండా ఉండలేదు, ఖచ్చితంగా నిజం బయటపడుతుందిలే అని చెప్పేసి అంటాడు. ఇంకా ఒక పక్కన సుమిత్రనైతే హాస్పిటల్లో జాయిన్ చేపిస్తారు. ఇక డాక్టర్ హారిక, చూడండి ఈరోజే మీరు పేషెంట్ని హాస్పిటల్లో జాయిన్ చేయించారు, రేపు ఆపరేషన్ కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయిద్దాము, అలాగే జ్యోత్స్న బోన్ మ్యారోని కూడా బ్లడ్ టెస్ట్ని కూడా చేయాలి. తన బోన్ మ్యారో సుమిత్ర గారికి హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవుతుంది. కానీ మెడికల్ ఉంటాయి కదా, అందుకే ఈరోజే సు జోష్నకి అన్ని చెకింగ్లు చేద్దాము అని వెనకాలనే రేపు ఆపరేషన్ పెట్టుకుని ఈరోజు ఎందుకు డాక్టర్ అని పారిజాతం అంటుంది. చూడండి, ఈరోజు ల్యాబ్కి అవన్నీ కూడా పంపిస్తే అన్నీ ఓకే అనుకుంటే రేపు ఉదయాన్నే ఆపరేషన్ చేయాలి. అందుకే జోష్న లోపలికి రా అని వెనకాలనే గ్రానీ ఇప్పుడు నేను ఎలా దీని నుంచి బయటపడాలి అని చెప్పేసి జోష్న అనుకుంటుంది. ఇంకా ఒక్కసారిగా దాసు హాస్పిటల్కి వస్తాడు. రాగాలనే ఇక అక్కడ ఉన్న శివనారాయణ, పారిజాతం, దశరథ దాసు వైపు చూస్తారు. ఇక దాసు, అన్నయ్య సుమిత్ర వదినికి ఇలా అయిందని తెలిసాక నాకు వెంటనే వదిన్ని చూడాలనిపించింది, అందుకే ఇక్కడికి వచ్చాను. వదినికి ఏం ప్రమాదం లేదు కదా? లేదు మావయ్య, వదినికి అత్తకేమీ కాలేదు, అత్త ఇప్పుడు బాగానే ఉంది. జోష్న బోన్ మ్యారో ఇస్తుంది కదా దాసు, దాంతో జో సుమిత్రని మనం కాపాడుకోగలం. అదేంటి? అవును, సుమిత్రకి వచ్చిన జబ్బుకి జోష్న మాత్రమే మందు. జోష్న కన్న కూతురు కాబట్టి తన బోన్ మ్యారో సుమిత్రకి ట్రాన్స్ప్లాంట్ చేయడం వల్ల సుమిత్ర ఈ వ్యాధి నుంచి బయటపడుతుందని డాక్టర్ చెప్పారు. అందుకే జోష్న చెకప్లకి లోపలికి వెళ్ళింది అని వెనకాలనే దాసు పారిజాతం వైపు చూస్తూ ఇలా జరగకూడదే, ఇప్పుడు నేనేం చేయాలి అని అనుకుంటూ ఉంటే కార్తిక్ ఇక దాసుని తీసుకుని, మావయ్య మీరేం కంగారు పడద్దు, నాతో పాటు రండి అని చెప్పేసి అంటాడు. ఇక ఒక పక్కన శివన్నారాయణ, దాసు అలాగే కార్తిక్ సైగలు చేసుకోవడం చూస్తారు. వీళ్ళిద్దరు ఎందుకు సైగలు చేసుకుంటున్నారు అని చెప్పేసి అనుకుంటాడు. ఇక దాసుని శివ కార్తిక్ సుమిత్ర గదికి తీసుకెళ్తాడు. సుమిత్రను చూసి ఒక్కసారిగా దాసు షాక్ అవుతాడు. వదినికి ఇలాంటి పరిస్థితి వచ్చిందేంటి కార్తిక్? మావయ్య మీరేం కంగారు పడద్దు. కంగారు పడద్దు అంటావేంటి? జోష్న జోష్న వదినకి సొంత కూతురు కాదు, జోష్న నా కూతురు. అలాంటప్పుడు జోష్నకు సంబంధించిన బోన్ మ్యారో వదినకి సరిపోదు. అలాంటప్పుడు వదిన ప్రాణానికే ప్రమాదం కదా కార్తీక్. మావయ్య అన్ని నిజాలు నాకు తెలుసు. జోష్న ఆట కట్టించి ఈరోజు అందరికీ నిజం తెలిసే రోజు. ఏంటిదా కార్తీక్ నువ్వు అంటుంది? అవును, జోష్న బ్లడ్ శాంపిల్స్ని డాక్టర్ దగ్గరికి వెళ్తాయి. డాక్టర్ అత్తకు జోష్న కన్న కూతురు కాదన్న విషయాన్ని బయటపెడుతుంది. అప్పుడు అన్ని నిజాలు బయటపడతాయి. అప్పుడు నిజం మనం బయటపెట్టడం కాదు, వాళ్ళ నోటితో వాళ్ళే నిజం బయట పెడతారు. లేమో, నాకు జోష్న మీద నమ్మకం లేదు. అవును కార్తీక్, జోష్న తను అనుకున్నది సాధించడం కోసం ఎంతకైనా తెగిస్తుంది. డాక్టర్ని కూడా కొనేయచ్చు, సుమిత్ర వదిన ప్రాణానికి ప్రమాదం చేయొచ్చు. మావయ్య నువ్వేం టెన్షన్ పడద్దు, అలాంటిదేమీ జరగకుండా నేను చూసుకుంటాను కదా అని దాసు కార్తీక్ దాసుకు చెప్తూ ఉంటే ఇదంతా కూడా శివనారాయణ వినేస్తాడు. ఏంటి సుమిత్ర నా మనవరాలు దీప జోష్న కాదా? దీప నా మనవరాలా? కార్తీక్ దాసు మాటల మధ్య అర్థం ఏంటి? నాకేం అర్థం కావట్లేదే.
ఏం జరుగుతుంది ఇక్కడ అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన డాక్టర్ అయితే జ్యోత్స్న దగ్గర బ్లడ్ శాంపిల్స్ అన్నీ తీసుకుని జ్యోత్స్నని వెళ్ళిపోమంటుంది. ఇక జ్యోత్స్న బయటికి వస్తుంది. రాగానే ఇక జ్యోత్స్న పక్క గదిలో ఉన్న దీపని చూస్తుంది. దీప కూడా బ్లడ్ టెస్ట్లు అన్నీ కూడా ఇస్తుంది. ఇదేంటి దీప మా బ్లడ్ టెస్ట్లు ఇస్తుంది అంటే దీపకి నిజం తెలుసా అని మనసులో అనుకుంటుంది. అప్పుడే పారిజాత అక్కడికి వస్తుంది. ఏం జరిగింది, ఏమైంది? ఈరోజు మనకి పునుష్ట పెట్టే రోజు వచ్చేసింది. తాత అలాగే డాడీ అందరూ మనల్ని మెడపట్టి బయటకు గెంటేస్తారు. ఒసే అదే జరిగితే నా నా ఇరవై ఏళ్ళ కష్టం వృధా అవుతుంది. మరి దీని నుంచి మనం ఎలా బయటపడతామో నాకు అదే తెలియట్లేదు గ్రాని, కానీ ఏదో ఒక్క అవకాశమైనా వస్తుంది, చూస్తూ ఉండు అని చెప్పేసి అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే దీపక్ కూడా బ్లడ్ టెస్ట్లు ఇస్తుంది. ఇక వెంటనే జ్యోత్స్న ఆ బ్లడ్ శాంపిల్స్ని అక్కడున్న నర్స్ దగ్గరికి వెళ్ళి, చూడు నర్స్, ఇదిగో ఈ డబ్బులు తీసుకొని నా బ్లడ్ శాంపిల్స్ని ఈ బ్లడ్ శాంపిల్స్ని చేంజ్ చేస్తావా? అదేంటి మేడం, ఎందుకలా? నేను చెప్పింది చేస్తే దీనికి డబుల్ డబ్బులు నీకు ఇస్తాను. సరే మేడం అలాగే చేస్తాను అని చెప్పేసి బ్లడ్ శాంపిల్స్ని మార్చేస్తుంది. ఇంకా అవి ల్యాబ్కి వెళ్తే ఇక కార్తీక్, దీపా అంతా ఓకేనా? ఆ బావా బ్లడ్ శాంపిల్స్ని ఇచ్చాను. సరే దా అక్కడికి వెళ్ళి నిలబడదాం అని చెప్పేసి బయట వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే డాక్టర్ హారిక బయటికి వస్తుంది. చెప్పాను కదా జ్యోత్స్న బ్లడ్ గ్రూపు సుమిత్ర గారికి మ్యాచ్ అవుతుంది, తన బోన్ మ్యారో తనకి ట్రాన్స్ప్లాంట్ చేయించు అని అంతా అనుకున్నట్టే అవుతుంది, అంతా కూడా ఓకే అయింది. కాబట్టి ఇప్పుడు మనం సుమిత్ర గారిని కాపాడుకోవచ్చు. జ్యోత్స్న నువ్వు ఆపరేషన్కి సిద్ధంగా ఉండు, రేపు ఉదయమే ఆపరేషన్ అని అనగానే ఒక్కసారిగా పారిజాతం షాక్ అవుతుంది. అలాగే దాసు కార్తీక్ కూడా షాక్ అవుతారు. ఇదేంటి బ్లడ్ శాంపిల్స్ దో జ్యోత్స్నవి అత్తవి ఎలా మ్యాచ్ అయ్యాయి, నాకేం అర్థం కావట్లేదే అని చెప్పేసి కార్తీక్ అనుకుంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న వెనక్కి వెళ్తుంది. అప్పుడే నర్స్ రాగానే thank you nurse, ఇదిగో డబ్బులు అని వెనకాలనే అంటే జ్యోత్స్న నర్సుకి డబ్బులు ఇచ్చి బ్లడ్ శాంపిల్ని చేంజ్ చేసిందా, మరి రేపు ఆపరేషన్కి జ్యోత్స్న దొరికిపోతుంది కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక ఒక పక్కన దీపక్ కూడా ఇదే విషయాన్ని చెప్తాడు. ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత జ్యోత్స్నని రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటే జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటుంది. ఇక కార్తీక్, జ్యోత్స్న నిజం బయట పెడకుండా అత్త ప్రాణాలతోనే చెలగట్టలాడుతున్నావా బావా? ఇప్పుడు అమ్మ ప్రాణాల్ని కాపాడటం మనకి ముఖ్యం. జ్యోత్స్న గురించి తర్వాత చూసుకుందాం. ముందు అమ్మకి నేను బోన్ మ్యారోని ట్రాన్స్ఫర్ చేయాలి. నువ్వు వెంటనే వెళ్ళి డాక్టర్తో మాట్లాడు అని వెనకాలనే ఇక కార్తీక్ హారికతో మాట్లాడుతూడు. ఇక జ్యోత్స్న తన కన్న కూతురు కాదని దీపే కూతురని, బ్లడ్ శాంపిల్స్ని కూడా జ్యోత్స్న మార్చేసిందని, మీ నర్సుతోనే ఇదంతా చేయించిందని చెప్పడంతో నర్సు, సారీ మేడం, నిజంగానే నేను నేను బ్లడ్ శాంపిల్స్ని మార్చాను అని వెనకాలనే, ఏంటి కార్తీక్ నువ్వు అంటుంది అంటే దీపే సుమిత్ర గారి కూతురా? అవును డాక్టర్, మా అత్త కూతురు దీపే.
అదేంటి మరి ఈ విషయాన్ని ఎందుకు నువ్వు మీ ఇంట్లో వాళ్ళందరి ముందు దాచిపెట్టావు? జ్యోత్స్న తన మన కూతురు కాదని చెప్పొచ్చు కదా. అలా చెప్పాలి అంటే జరిగిందంతా తెలియాలి. ఆ తెలియడం కొంచెం టైం పడుతుంది. డాక్టర్ దయచేసి ఈ విషయం బయటపడకుండా జో దీపది మీరు బోన్ మ్యారో తీసుకుని అత్తకి ట్రాన్స్ఫర్ చేయండి ప్లీజ్ డాక్టర్. ఈ ఒక్క హెల్ప్ చేసి నా భార్యకి అలాగే నా అత్తని బ్రతికించండి. సరే కార్తీక్, తల్లి మీద ఇంత ప్రేమ ఉండడం చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది, అలాగే చేస్తాను అని కార్తీక్ ఇంకా చెప్పినట్టుగానే జ్యోత్స్నని ఇక బెడ్ మీద పడుకోబెట్టి సెలైన్ పెడతారు. ఇటు పక్కన దీపని బెడ్ మీద పడుకోబెట్టి బోన్ ట్రాన్స్ప్లాంట్కి అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక శివనారాయణ ఇదంతా కూడా చూసేస్తాడు. అంటే నా మనవరాలు దీపే నిజంగానే నన్ను మోసం చేసింది పారిజాతం అని చెప్పేసి ఇక శివనారాయణ అనుకుంటాడు. ఇక బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అయిపోయిన వెంటనే శివనారాయణ ఇక దీప దగ్గరికి వచ్చి దీపని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే కార్తీక్, తాత ఏం జరుగుతుంది? ఒరేయ్, నా మనవరాల విషయంలో నన్నే మోసం చేయాలనుకుంటున్నారా తాత? నాకంతా తెలిసిపోయిందిరా, దీపే నా మనవరాలు అని, దీపే ఈరోజు నా కోడల్ని బ్రతికించింది అని నాకంతా తెలిసిపోయిందిరా అని వెనకాలనే ఇక కార్తీక్, తాత అది ఎందుకురా నా దగ్గర నిజాన్ని దాచిపెట్టావు? అసలు నా మనవరాలు ఎందుకు నా ఇంటికి దూరమైంది? దాసు కూతురు నా మనవరాలుగా ఎందుకు మా ఇంట్లో ఉంది? ఏం జరిగిందిరా? తప్పెక్కడ జరిగింది? తప్పు జరిగింది నీ వల్లే తాత. నా వల్ల? అవును, తల్లి లేని పిల్లలుగా నీ పిల్లలు ఉండకూడదనుకొని నువ్వు పారుని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొచ్చావు. కానీ పారు తనకి దక్కాల్సిన స్థానం దక్కలేదని, అన్ని విధాలా తనకి లోటు జరుగుతుందని దుఃఖంతో నేను నీ కుటుంబం మీదే పగ తీర్చుకోవాలనుకుంది. అందుకే పుట్టగానే దీపని మార్చి తన మనవరాల్ని నీ ఇంటి మనవరాలని మిమ్మల్ని నమ్మించింది. తను అనుకున్న కంటే అన్నీ చేసింది, దీపని అనాథం చేసింది. ఇప్పుడు కూడా దీపని తొక్కేయాలని చూస్తున్నారు జ్యోత్స్న, పారు. ఇది తాత నిజం. ఎప్పటికైనా జ్యోత్స్నని మనిషిలా మార్చి దాసు మావయ్యకి కూతురుగా అప్పచెప్పాలని నిర్ణయించుకున్నాను. అందుకే దాసు మావయ్య నిజం చెప్పినా కూడా నిజం మీ ముందు బయట పెట్టకుండా ఎన్ని రోజులు మీ ఇంట్లో పని వాళ్ళుగా ఉంటూ మీకు సేవలు చేసుకుంటూ జ్యోత్స్న గురించి నిజం తెలిసేలా చేశాను. ఇది తాత జరిగింది అని అంటాడు. ఇక శివనారాయణ, ఇప్పుడే జ్యోత్స్న సంగతి చెప్తాను. వద్దు తాత, ఇప్పుడు నువ్వు నిజం బయటపడితే అత్తకి జ్యోత్స్న తన కన్న కూతురన్న నిజం తెలిస్తే తట్టుకోలేదు. తనకి జరిగిన మోసానికి దీపే తన కూతురని తెలిసి ఇప్పుడు ఆపరేషన్ అయిన అత్త ప్రమాదంలో పడచ్చు. మెల్లిగా ఈ నిజాన్ని మనం బయట పెడదాం. అప్పటి వరకు ఈ నిజాన్ని నువ్వు బయట పెట్టద్దు తాత, ప్లీజ్ తాత అని వెనకాలనే శివనారాయణ సరే అని ఒప్పుకుంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.